Hi students, welcome back to my channel. సీశాబ్ను మరి వేకెన్సీ లిస్ట్ అయితే వచ్చేసిందమ్మా. వేకెన్సీ లిస్ట్ ప్రకారం ఆల్రెడీ మనకి 13,000 సీట్లు అయితే మన దగ్గర ఉన్నాయి. మరి సీశాబ్లో భారీగా మిగిలిపోయినాయి, JOSAAలో భారీగా మిగిలిపోయి మీరు ప్రతి ఒక్కరు ట్రై చేసిన వాళ్ళందరికీ మరి JEE main qualify అయిన అందరికీ సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇట్టి పరిస్థితిని, ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితులు ఎవరు కూడా వదులుకోవద్దు. మరి సీశాబ్లో ECE సీట్లు ఎన్ని ఉన్నాయి ఒకసారి మరి కేటగిరీ వైజ్గా ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ మరి OCEWS పిల్లలకి ఎంత ఉన్నాయో ఒకసారి చూద్దాం అదర్ స్టేట్ కోటా కింద. మరి ఆల్ the best ప్రతి ఒక్కరు కూడా. CSAB notification అయితే వచ్చేసింది, అప్లై చేసుకోండి. ఇది స్టూడెంట్స్ మరి ఎలక్ట్రికల్ కానీ మరి వీడియోలో ECE triple ఈకి సంబంధించిన ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఈ రెండు సంబంధించిన బ్రాంచ్లకు సంబంధించిన డేటా అయితే 1394 సీట్లు ఉన్నాయి. ఓపెన్ స్టూడెంట్స్లో ఓపెన్ కేటగిరీ, ఇది ఓపెన్ కేటగిరీ మాత్రము 1394 సీట్లు అయితే ఉన్నాయి. మనకి 13,000లో 1394 ఓపెన్ స్టూడెంట్స్కి ఉండి. మరి దీనిలో చూసినట్టయితే మీరు ఇక్కడ జలంధర్లో ఉన్నాయి, నాగాల్యాండ్, ఎక్కువగా శ్రీనగర్లో ఉన్నాయి. మీరు అందరూ ట్రై చేసుకోవచ్చు. ఇక్కడ భారీగా ఉన్నాయి సీట్లు చూడండి. అలహాబాద్ ట్రిపుల్ ఐటీలో మనకి 18 సీట్లు ఉన్నాయమ్మా, భారీగానే ఉన్నాయి. అలహాబాదు గుజరాత్లో కానీ ఎవరైనా మెంటర్షిప్ జాయిన్ అయితే మీరు మీతో మాట్లాడవచ్చు. ఇక్కడ బిలాస్పూర్లో బాగున్నాయి, school of studies engineering Bilaspur. ఈ విధంగా మరి డేటా అయితే ఉందో చూసుకోండి ఒకసారి. జవహర్లాల్ యూనివర్సిటీ 11 ఉన్నాయి మీకు. ఇది చూడండి 23 National Institute of Electronics and గోరఖ్పూర్లో బాగుంది. గోరఖ్పూర్లో National Institute of Electronics and Information Technology గోరఖ్పూర్లో బాగుంది. ఇక్కడ ఇది కూడా మంచిది, ఆప్షన్ని పెట్టుకుని వదులుకోవద్దు. మరి అదేవిధంగా మనం చూసినట్టయితే మన దగ్గర డేటా ప్రకారం ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి మరి ఎన్ని ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. అది కూడా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వైజ్గా చూసేస్తే మనకి క్లారిటీ వచ్చేస్తుంది కదా. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా 244 ఉండే లిస్టులో 244 సీట్లు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ మాల్స్ జైపూర్ కానీ వరంగల్ కానీ చెప్పాం కదా, వరంగల్ ఈ విధమైన డేటా ఉంది. మణిపూర్ ఇక్కడ ట్రిపుల్ IT మణిపూర్లో 8 ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 8, 6. ఏసీ స్టూడెంట్స్ మరి ఎలక్ట్రానిక్స్ స్టూడెంట్స్ ఎన్ని సీట్లు ఉన్నాయి. మరి ఇది Rajiv Gandhi aviation, National Institute of Electronics Gorakhpur. ఇది ఈడబ్ల్యూ గతిశక్తిలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 2 ఉండటం జరిగింది. ఇక్కడ గతిశక్తికి సంబంధించిన డేటా. అదేవిధంగా చూసినట్టయితే మనం ఓబీసీ ఎన్సీఎల్ కూడా చూద్దాం. ఓబీసీ ఎన్సీఎల్కి ఇక్కడ చూసినట్టయితే 607 సీట్లు ఉన్నాయమ్మా. ఓబీసీ ఎన్సీఎల్ అంబేద్కర్ జలంధర్ కానీ, భోపాల్ కానీ, మేఘాలయ కానీ, ఇక్కడ మీరు ట్రిపుల్ IT west Bengal కానీ అవకాశాన్ని ఇది లాస్ట్ ఛాన్స్ అమ్మ మీకు. మరి కాంచీపురం కానీ ఈ విధమైన ఓబీసీ మరి ఇక్కడ చూడండి 10 ఉండే, బిలాస్పూర్లో 10 ఉండే, 19 ఉండే, జేకే ఇన్స్టిట్యూట్ 11, అలహాబాదు ఇలా 16, జమ్మూ శస్త్ర వయసు 11 ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇలా ఉన్నాయి. సీట్స్ అయితే ఉన్నాయి, భారీగానే ఉన్నాయి. మీరు సీటు వచ్చే అవకాశం ఉంది. అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోమాకండి. మిస్ చేసుకుని మీరు అప్లై చేసుకోండి. మీకు మరి అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్కి అయితే 279 సీట్లు ఖాళీగా ఉన్నాయి. అన్ని ఎన్ఐటీలు కానీ, త్రిబుల్ ఐటీలు కానీ, మరి జిఎఫ్టీలో కానీ, అగర్తలాలో ఉన్నాయి, మణిపూర్లో ఉన్నాయి, వెస్ట్ బెంగాల్. ఇది సర్వసాధారణం. మరి ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడుకోవద్దు, వాడుకోండి. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలక్ట్రాన్ 4 ఉన్నాయి, గోరఖ్పూర్లో 4 ఉన్నాయి, ఎస్సీ స్టూడెంట్కి 4 ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను, గతిశక్తిలో కూడా 5 ఉన్నాయి, గతిశక్తిలో కూడా 5 ఉన్నాయి. ఆల్ the best student. మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్కి కూడా చూద్దాం ఒకసారి. 174 సీట్లు ఉన్నాయి. ఎస్టీ స్టూడెంట్కి కూడా 174 సీట్లు. మీకోసం అని నేను ఆటోమేటిక్గా మరి ఎన్ని సీట్లు కౌంట్ అనేది ఆటోమేటిక్గా మనకి కౌంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసారా, జేకే ఇన్స్టిట్యూట్, ఇక్కడ 174 ఎస్టీ స్టూడెంట్స్ ఉండి ఎవరైనా నాతో మాట్లాడితే they can call, మరి డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. మన Mentorship కూడా ఇక్కడ మన Mentorship 2000 రూపీస్ అయితే పే చేయను. ప్రతి ఒక్కళ్ళు 2000 రూపీస్ పే చేసి మన Mentorship ఎవరైతే డైరెక్ట్గా మరి మీకు సీటు కావాల్సిన వాళ్ళు ఎవరైతే సీరియస్గా ట్రై చేసే వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. ఎందుకంటే 2000 రూపీస్ పే చేసి మీరు JEE Main qualify అయితే మీకు సీటు వచ్చే అవకాశం. 2000 రూపీస్ పే చేసి మీరు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకుని ఉంటారు కదా, రిజిస్టర్ చేసుకోండి. 2వ తారీఖు వరకు కూడా మనకి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వాడుకోండి. All the best student. Thank you, bye.